ప్రొద్దున నిద్దుర మేల్కని వద్దికియే తెంచి గురుని వక్త్రజనితమౌ సుద్దులు మ్రొక్కి వినుము. ఏ ప్రొద్దిది బహుముద్దు సుమ్మి పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు నిద్దామౌ భక్తి చే నీవిట్లు చేసితే దిద్ది తీరిచి బోధ తెరువు చూపును నీవు పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు సుందర గుణతత్వ కందార్థ దరువులు మతాల లక్షణమందు 27వ కందార్థాన్ని మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరిపూర్ణమును ఏ విధముగా ఉండ చూడవలే, ఉండ చూసినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది ఏ విధముగా లేకుండా పోతుంది అనేటువంటి విషయాన్ని చక్కగా దృఢం చేశారు శిష్యులకు. అంటే నిన్ను నన్ను ప్రపంచాన్ని జగమని ఏదైతే గుర్తిరుగుతూ ఉన్నదో దాని చేతనే అచలాన్ని ఉండజూసి, నిన్ను నన్ను జగమని ఏదైతే ఎరుగుతూ ఉన్నదో దానిని మాను చాలు, అమల వివేక అని. ఇక బయలనేందుకు కానీ, నీవనేందుకు కానీ, నేననేందుకు కానీ, విశ్వమనేందుకు కానీ నీవు లేవు. ఆ విధముగా ఉన్నది ఉన్నది అనేటువంటి గుర్తు లేక ఉండమని శిష్యునకు దృఢపరిచినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో గురువుని ఎలా సేవించి ఎలా ఈ బోధను పొందాలో తెలియజేస్తున్నారు. నాయనా శిష్య, ప్రొద్దున నిద్దురమేల్కని వద్దికి ఏ తెంచి గురుని వక్త్ర జనితమవు శుద్ధులు మృక్కి వినుము. ఏ పృద్దిది బహుముద్దు సుమ్మి పుట్టినందులకు గురుచరణము బట్టినందులకు. శిష్య, జీవులు 84 లక్షల జీవరాశులలో కూడా శ్రేష్టమైనటువంటిది మానవ జన్మ అని మనకు శృతులు స్మృతులు అన్నీ తెలియజేస్తున్నాయి మానవ జన్మ శ్రేష్టతను గురించి. సరే, మానవ జన్మతో పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు, అయితే మానవ జన్మకు వచ్చినటువంటి వారికి ఏం కావాలి? నిజ గురు చరణములు అందుకోవటమే శ్రేష్టత. అలాంటి గురుచరణము పట్టినందులకు ఏం చేయాలో తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, ప్రొద్దున నిద్దుర మేల్కని.
ప్రతి ఉదయము కూడా బ్రహ్మ ముహూర్తముతో, అంటే ఉదయాత్పూర్వమే సుషుప్తి నుంచి జాగ్రత్తలోకి వచ్చిన వెంటనే ఏం చేయాలి? వద్దికి ఏ తెంచి, ఎవరి వద్దికి? గురుని వద్దికి. అంటే గురుని వద్దకు ఏతించి, ఇంకా ఒద్దికగా ఉండటం అంటే అనుకూలముగా ఉండేటట్లుగా గురువు దగ్గరికి రావాలి. అంతేగాని గురు కరుణకు పాత్రులు కాకుండా ఉండేటట్లుగా మన యొక్క విధానం, మనం చరించేటువంటి ఆచరణ అలా ఉండకూడదు. అది ఒద్దికతో కూడినదై ఉండాలి. అలా ఒద్దికగా ఉండగలగాలి. అలా ఉండి గురుని వక్త్రజనితమౌ శుద్ధులు మృక్కి వినుము. గురుని నోటి ద్వారా ఏవైతే అమృత తుల్యమైనటువంటి పలుకులు వస్తున్నవో, ఏం పలుకులు వస్తాయి ఆయన దగ్గర? భ్రాంతిరహితమైనటువంటి విచారణతో కూడినటువంటి వాక్యములే గురువు యొక్క వక్త్రజనిత వాక్యములవి. భ్రాంతి సహిత వాక్యములు రావు. నిన్ను సమూలముగా అమూలము చేసేటువంటి వాక్యములే వస్తాయి. వాటిని మృక్కి విను. ఏవైతే మూడు ముక్కలు నీకు తెలియజేశాడో గురుదేవులు, నిన్ను మొట్టమొదట కనుగొన్నప్పుడు నీకు ఏదైతే అభయ ప్రదానం చేశారో గురుదేవులు, వాటిని విను శిష్యా. ఎప్పుడు? ఒక్కరోజా కాదు. ఏ ప్రొద్దిది బహుముద్దు సుమ్మి, ప్రతి నిత్యము దీనికైనా ముద్దైనటువంటిది ఏదీ లేదు. గురుని యొక్క పదములు కన్నా ముద్దు గొలిపేటువంటి పదములు ఏవీ లేనే లేవు శిష్య. ఒకచో గురువు నీ సమీపములో లేకపోయినప్పటికీ కూడా ఆయన యొక్క పదములు ఏవైతే ఉన్నవో, గురువాక్యములు ఏవైతే ఉన్నవో వాటినే స్మరించు నాయన. అదే శిష్య మ్రొక్కటం అంటే. ఏదో చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో గురువునకు పాద పూజ చేయటం కాదు నాయన. ఇక్కడ అనునిత్యం కూడా గురువుగారు చెప్పినటువంటి వాక్యములు ఏవైతే ఉన్నవో వాటికి మ్రొక్కటం అంటే వాటిని ఆచరిస్తూ, వాటిని అనుసరిస్తూ, వాటితోనే మమేకం కావటం, అది నాయన గురు శిష్య అన్యోన్యత. అంతకన్నా ముద్దైనటువంటివి ఏవీ లేవు శిష్య. పుట్టినందులకు, మనం ఈ జన్మకు వచ్చినందులకు మన పుణ్యోదయముతోనే కదా గురుని యొక్క దరికి చేరాం. అందుకే గురు చరణము పట్టినందులకు గురుని యొక్క ఆ దివ్య చరణార విందములు మన ఎదలో దాల్చినందులకు. ఇంకా శిష్య, నిద్దామౌ భక్తిచే నీవిట్లు చేసితే దిద్ది తీరిచి బోధ తెరుపు జూపును నీవు పుట్టినందులకు, గురుచరణము పట్టినందులకు. నువ్వు గురుచరణం పట్టినందులకు గురువుగారు ఏం చేస్తారు? నిద్దామవు భక్తి చే. ఎలాంటి భక్తి అది? నిధానమైనటువంటి భక్తి అది. గురు సన్నిధానములో ఉండేటువంటి భక్తి అది. సాటి లేని మేటి అయినటువంటి భక్తి అది. అలాంటిది శిష్యుడు గురువు పట్ల ఆచరించవలసినటువంటి భక్తి అది. తను మన ధనములను అర్పించి చతుర్విధ శుశ్రూషలను కూడా ఏమరుపాటు కూడా కాస్తైనా తరుగు లేకుండా చేసేటువంటి వారే నిజ శిష్యుడు. అలా చేసినట్లయితే, అలాంటి నిధానమైనటువంటి భక్తిచే అనునిత్యము ఈ విధముగా చేసినట్లయితే, ఏ విధముగా ఉదయముననే మేల్కాంచిన పిమ్మట గురువు దరికి చేరి గురుని ద్వారా వచ్చేటువంటి వాక్యములు విని అనునిత్యం ఇలా చేసినట్లయితే అప్పుడు సుమి ముద్దు సుమ్మి పుట్టినందులకు. అలా చేస్తే దిద్ది ఎవరిని? నిన్ను ఏం దిద్దుతారు? నీలో ఉండబడేటువంటి, నీలో పేరుకుపోయినటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో దానిని సమూలంగా నిర్వీర్యం చేస్తారు, మరలా అంకురించకుండా చేస్తారు, మరలా మొలకెత్తకుండా చేస్తారు, నిన్ను బోధలో తీర్చిదిద్దుతారు శిష్య. దిద్ది బోధ తీర్చి తెరుపు చూపును. తెరుపు ఏది? ఇప్పటి వరకు నీ ఉన్నబడేటువంటి మరుపు ఏదైతే ఉన్నదో దానికి అడ్డగా ఉండేటువంటి నిన్ననే తెర తీసి ఉన్న పరిపూర్ణాన్ని ఉండ చూపుతారు నిజ గురుదేవులు. అప్పుడు గురుచరణం పట్టినందులకు, నీవు పుట్టినందులకు శ్రేష్టత అవుతుంది నాయన, లేకపోతే కాదు నాయన. సమాధాన పడినటువంటి భక్తిచే గురు శుశ్రూషలు ఎవరైతే సలుపుతారో వారికి సాధ్యం నాయన ఇది, లేకపోతే అసాధ్యమైనటువంటిది శిష్య, లేకపోతే గుర్తురహితం కాదు నాయన అని మనకు చక్కగా 132వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.